ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ ఖాతాదారులకు ఆర్బీఐ కొత్త రూల్స్ అక్టోబర్ 15 నుంచి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా రూల్స్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే Reserve Bank of India banking రంగంలో కొత్త మార్పులకు ప్రయత్నిస్తుంది. ఇప్పటికే gold loan, small finance banks తదితర విభాగాలపై అనేక నిబంధనలు విధించిన ఆర్బీఐ మరికొన్ని మార్పులకు ప్రయత్నిస్తోంది. కొత్త నిబంధనలు అక్టోబర్ 15 నుంచి అమల్లోకి రానున్నాయి. వీటిల్లో సేవింగ్స్ ఖాతాలో కనీస నిల్వలు విషయంపై కూడా కొత్త రూల్ తీసుకురానున్నట్లు తెలుస్తోంది. అక్టోబర్ 15 తర్వాత ఈ విషయంపై మరింత స్పష్టత వస్తుందని కస్టమర్లు భావిస్తున్నారు. సంవత్సరానికి 10 లక్షలకు పైగా దాచుకోవచ్చంట. సో ఎలా అనేది చూద్దాం. బ్యాంక్ ఖాతాలో ఉంచాల్సిన కనీస సొమ్ముకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త నిబంధనను అమలు చేయనుంది. ఈ నెల అక్టోబర్ 15 నుంచి ఈ నిబంధన అమల్లోకి రానుంది. రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం వినియోగదారులు ఏడాదిలోపు పొదుపు ఖాతాలో 10 లక్షల రూపాయల వరకు దాచుకోవచ్చు. 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ డిపాజిట్ చేయవచ్చు. డబ్బును డిపాజిట్ చేసేటప్పుడు ట్యాక్సులు, ఫీజుల గురించి మీ బ్యాంకులో పూర్తి వివరాలు తెలుసుకోండి, సంప్రదించండి. అయితే మీరు మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేసుకునేటప్పుడు భారీ మొత్తంలో డిపాజిట్ చేస్తే కొన్నిసార్లు బ్యాంకులు మీ ఖాతాను తనిఖీ చేయవచ్చు. అంత డబ్బు ఎలా వచ్చింది, ఆదాయ మార్గం ప్రూఫ్ గురించి వివరాలు అడగవచ్చు. పొదుపు ఖాతాలు లేదా ఇతర ఖాతాల్లో డబ్బు ప్రవాహం పెరిగితే మీకు ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు కూడా అందవచ్చు. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక అవకాశం ఇచ్చారు. వారు 1 లక్ష వరకు ఆదా చేసుకోవచ్చు. ఈ డబ్బుపై ఎలాంటి విచారణ అనేది జరగదు. మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఫైన్ అయితే ఉంటుంది. ఈ రోజుల్లో బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఖాతాదారులు జరిమానా విధిస్తున్నాయి. కొన్ని బ్యాంకులు అయితే చాలా రోజుల తర్వాత కూడా అకౌంట్లో డబ్బు జమ చేస్తే ఇప్పటి వరకు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనందుకు పెనాల్టీ కూడా వేస్తున్నారు. చాలా బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ పేరుతో కోట్లాది సొమ్మును తమ వద్దే ఉంచుకుంటున్నాయి. అయితే కొన్ని బ్యాంకులు అకౌంట్ మెయింటెనెన్స్ కింద 300 రూపాయల నుంచి 600 వరకు జరిమానా విధిస్తున్నాయి. ఈ ఫైన్ బ్యాంకును బట్టి మారుతూ ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ వారి ఖాతాదారుల నుంచి 1538 కోట్ల జరిమానా అమౌంట్ని అయితే తీసుకుంది. దేశంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అటువంటి జరిమానాలు వసూలు నిలిపివేసింది. గత 5 ఏళ్ల ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకులు కనీస మొత్తం నిర్వహణ పేరుతో కోట్లలో డబ్బులు వసూలు చేశాయి. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనీస మొత్తం నిర్వహణపై కొత్త నిబంధనలకు అమలు చేయబోతున్నట్లు సమాచారం. మరి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయా లేక నిబంధనల్లో మార్పులు చేస్తారా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. అయితే ఎస్బీఐ ఏ ఖాతాకైనా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ను ఇస్తోంది. దీని ద్వారా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా ఎలాంటి ఫైన్ వేయదు. Union Bank of India zero balance అకౌంట్స్ను ఇస్తుంది. అయితే మినిమం బ్యాలెన్స్ ఖాతాలను కూడా ఎంకరేజ్ చేస్తుంది.
అయితే ఈ బ్యాంకు ఖాతా ఓపెన్ చేసే టైంలో చెక్ తీసుకుంటే మినిమం బ్యాలెన్స్ ప్రాంతాన్ని బట్టి 250 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలు ఉంచాలి. అకౌంట్ తీసుకునే టైంలో చెక్ బుక్ తీసుకోకపోతే ఏరియాను బట్టి 100 రూపాయలు, 250, 500 మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. HDFC bank zero balance account తెరవదు. ఈ బ్యాంకులో ఖాతా తెరవాలంటే గ్రామీణ ప్రాంతాల బ్రాంచ్ అయితే కనీసం 2500 అయినా ఉండాలి. అయితే సిటీస్ బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే కనీసం 5000 రూపాయలు, 10,000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ అయితే ఉంచాలి. మరో ప్రైవేట్ బ్యాంక్ అయిన ఐసిఐసిఐ కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఇవ్వదు. గ్రామీణ, సెమీ అర్బన్, అర్బన్ ఏరియాలకు బట్టి 1000, 2000, 5000, 10,000 మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. అయితే అక్టోబర్ 15 తర్వాత వచ్చే రూల్స్ ప్రకారం ఈ మినిమం బ్యాలెన్స్ అకౌంట్లలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వేచి చూడాల్సి ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్ మరి. Thanks for watching.